Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 20వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట, 25 కిలోల బాక్సులు. అలాగే ఈ చెన్నై మార్కెట్ నైట్ 1 గంటకు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. తెల్లవారుజామున మార్నింగ్ 10:30 11 o'clock అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ చెన్నై మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. అలాగే ఈ చెన్నై మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350, 450, 550 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. చూసారు కదా, చెన్నై మార్కెట్ ఈరోజు 650 రూపాయలు టాప్ ధర. మళ్ళీ టమోటా స్టాక్ కొద్దిగా తక్కువ రావటం వల్ల ధరలు అనేది పెరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. వర్షాల వల్ల స్టాక్ కొద్దిగా తక్కువ వస్తుంది. క్వాలిటీ కూడా తక్కువ ఉన్నా కూడా రేట్లు అయితే పోతున్నాయి, ఎందుకంటే స్టాక్ తక్కువ రావటం వల్ల. అన్ని మార్కెట్లోనూ అలాగే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని చోట్ల వర్షాలు అయితే మళ్ళీ స్టార్ట్ అయినాయి, పడుతున్నాయి వర్షాకాలం కాబట్టి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.